టాలీవుడ్లోకి సవ్యసాచి చిత్రంతో ఎంట్రీ ఇచ్చింది అందాల భామ nidhhi agerwal. గ్లామర్తో ఆకట్టుకుంది గానీ సవ్యసాచి కమర్షియల్గా వర్కౌట్ కాలేదు. ఆ తర్వాత ఈ బ్యూటీ మిస్టర్ మజ్ను చిత్రంతో మరోసారి ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ సినిమా కూడా ఫ్లాప్ కావడంతో nidhhi agarwal సినీ కెరీర్ సందిగ్ధంలో పడింది. ఇంతలో రిలీజ్ అయిన ఇస్మార్ట్ శంకర్ మూవీ హిట్ కావటం వల్ల తొలి హిట్ని అందుకుంది. కోలీవుడ్లోనూ కొన్ని సినిమాల్లో నటించింది గానీ హిట్స్ని అందుకోలేకపోయింది. మరోసారి టాలీవుడ్లో హీరో సినిమాలో హీరోయిన్గా మెరిసింది. ఈ సినిమా కూడా ఫ్లాప్ అయింది. ఇలా టైర్ 2 హీరోల సినిమాలు సరైన కెరీర్ని ఇవ్వలేకపోయాయి. దాంతో ఆలస్యమైనా పర్లేదు, స్టార్ హీరోల సరసనే నటించాలని నిర్ణయించుకుందట ఈ అమ్మడు. అలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సరసన హరిహర వీరమల్లు చిత్రంలో ఛాన్స్ని కొట్టేసింది. బాహుబలి ప్రభాస్తో జోడీ కట్టే లక్ని రాజా డిలక్స్ సినిమాతో చేజిక్కించుకుంది. మొత్తానికి తాను అనుకున్న లక్ష్యాన్ని సాధించింది. ఈ రెండు చిత్రాల్లో మొదట హరిహర వీరమల్లు ప్రేక్షకుల ముందుకు రానుంది. 2023 వేసవిలో పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కానున్న హరిహర వీరమల్లుపైనే గంపడాసలు పెట్టుకుంది nidhhi agerwal. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ అవుతుందని, తన కెరీర్ గొప్ప మలుపు తిరుగుతుందని ఎంతో ధీమాగా చెప్తోందట ఈ ముద్దుగుమ్మ.